హాయ్ బ్రో, ఎలా ఉన్నారు అందరూ? రీసెంట్గా వచ్చేసి మళ్ళీ అమ్మాజీపేటకు అంటే మన తెలుగు అతను వచ్చేసి ఖతర్ నుండి తీసుకువెళ్ళి అదేవిధంగా సౌదీ ఎడారిలో వదిలేయడము, అదేవిధంగా తను పడుతున్నటువంటి కష్టాలు బాధలు, తనకు ఏదో బ్లడ్ అన్నది ముక్కులో నుంచి నోటు ద్వారా పడుతున్నది, నాకు చాలా కష్టం ఉన్నదని చెప్పేసి ఒక వీడియో అయితే సోషల్ మీడియా అయితే అప్లోడ్ అయితే చేశాడు. మా తరపు నుంచి మేము చేయగలిగింది ఏంటంటే కానీ ఎవరికైనా బాధలు పడుతున్నప్పుడు వాళ్ళ యొక్క వీడియోస్ని అయితే మేమైతే అప్లోడ్ చేస్తుంటాము. మీరు తలుచుకుంటే కనుక ఖచ్చితంగా తనని ఇంటికైతే వెళ్ళేటట్టు చేయగలరు. ఎలా అంటారా? మీరు ఎంత సాధ్యమైతే అంతవరకు వచ్చేసి వీడియోస్ని షేర్ చేయడం, అదేవిధంగా లైక్ చేయడం ద్వారా పూర్తిగా వీడియో అనేది స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి ముందు అయితే అతని యొక్క బాధ అయితే చూ వినండి, ఆ తర్వాత మిగతా విషయాలు అయితే మాట్లాడుకుందాం.
ఒక ఏజెంటు ఖత్తర్ అని చెప్పి ఖత్తర్ తీసుకొచ్చి అక్కడి నుంచి సౌదీ అరేబియా తీసుకొచ్చేసారండి ఎడారిలోకి. నేను ఈ నెల పదో తారీఖున వచ్చానండి ఖత్తరు. అక్కడి నుంచి పదకొండో తారీఖున సాయంకాలం నన్ను సౌదీ అరేబియా ఎడారిలోకి తీసుకొచ్చేసారండి. అక్కడ ఆ బాబా నన్ను మూడు నాలుగు రోజులు ఉంచుకుని సౌదీ అరేబియాలో ఇంకా చాలా దూరంలో తీసుకొచ్చి పడేయారండి ఎడారిలోని. నాకు పదకొండో తారీఖు నుంచి ఇప్పుడు వరకు నాకు ఆరోగ్యం ఏం బాగోలేదండి. రక్తంతో వాంతులు అయిపోతుంది, ముక్కులు అంటే రక్తం వచ్చేస్తుందండి. ఇప్పుడు వరకు బాత్రూమ్కి వెళ్ళలేదండి నేను, బాత్రూమ్ రావట్లేదండి. చాలా ఇబ్బందులు ఎదుర్కో ఎదుర్కొంటానండి. ఎవరైనా పెద్ద మనిషితో నాకు సాయం చేయండి. నన్ను ఇక ఈ నరకం నుంచి నన్ను కొంచెం బయటపడండి. నన్ను ఇక్కడ తీ ఈ తీసుకొచ్చిన ఏజెంట్కి నేను వీసాకి లక్ష డెబ్బై వేలు ఇచ్చానండి. లక్ష డెబ్బై వేలు అప్పు చేసి ఇచ్చామండి నేను, మా కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ. ప్లీజ్ నన్ను కానీ ఇలా వదిలేసానండి. పది రోజుల్లో కనుక నేను ఇలా ఉంటే కనుక చచ్చిపోతానండి. సరైన తిండి ఉండలేదండి, మంచినీళ్ళు తాగుదామన్నా కానీ నా నీళ్ళు ఉండలేదండి. ఇక్కడ ఎక్కడికో దూరం వెళ్ళి రావాల్సి వస్తుంది. ఇదిగోండి చూడండి, అక్కడ ఎక్కడో చిన్న చిన్న గుడారాలు ఉన్నాయి కదండి, అక్కడ ఉండాలండి. అన్నీ వంటలేనండి ఇవన్నీ ఇవన్నీ.
విన్నారు కదా అతని బాధ. కాబట్టి మీరైతే కంపల్సరీగా మీరు ఒక లైక్ అన్నా చేయండి, లేదంటే కనుక కనీసం ఒక్కరికైనా సరే షేర్ అయినా చేయండి బ్రదర్. కాకపోతే మీరు ఇలా ఎవరైనా కానీ సౌదీ కానీ కువైట్ కానీ ఎక్కడైనా కానీ ఎడారికి వెళ్ళేటప్పుడు వచ్చేసి ఏజెంట్లతో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ మెయిన్ మనం ప్రతిసారి వచ్చేసి గల్ఫ్లో కష్టాలు కష్టాలు అంటూ ఉంటూ ఉన్నాం కదా, కాకపోతే దానికి మెయిన్ కారణం వెనకుండి నడిపించేది వచ్చేసి ఏజెంట్లు, వీసా తీసేటటువంటి వాళ్ళు. ఏంటంటే ఇంకా ఎక్కువైతే తిట్టలేం కాబట్టి యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం వాళ్ళు చెప్పేటటువంటి విధానం మీకు ఎలా ఉంటుందంటే కనుక నూట ఇరవై సారీ పన్నెండు వందల రియాలు ఇస్తారు బ్రో. అంటే ఇరవై ఐదు వేలు మీరు ఇక్కడ నెలకు సంపాదించేది పదహైదు పదహైదు వేలు లేదంటే కన్నా పదివేలే కదా. అక్కడ పోతే కన్నా ఏదో గొర్రెలు అట్ట సాయంత్రం పూట అట్లా ఇలా తీసుకెళ్తే కన్నా ఇరవై ఐదు వేలు వస్తుంది అది ఇది అని చెప్పేసి మాయ మాటలు చెప్పి చదువుకొని వాళ్ళను అమాయకులను వచ్చేసి మెయిన్గా టార్గెట్ అయితే చేస్తూ ఉంటారు. అందుకని మేము పదే పదే చెప్పేది ఏంటంటే మీరు ఎడారిలే కనుక వెళ్ళారంటే కన్నా జీతం ఎంత ఇస్తారు తెలుసా? కేవలం పన్నెండు వందల రియాలు మాత్రమే ఇస్తారు. ఒకవేళ సౌదీలో కానీ ఖతర్లో అయితే కన్నా, కువైట్లో అయితే కన్నా అరవై దినాలు డెబ్బై దినాల కంటే కూడా ఎక్కువ ఇవ్వరు మీకు. మీకు అక్కడ ఏదైనా కానీ ఏజెంట్లు కానీ లేదంటే కన్నా వీసా ఇచ్చేవాడు కానీ ఇంత అంత అని చెప్పారంటే కానీ అది అన్ని పచ్చి మోసాలు. ఇక్కడ మన వాళ్ళని మోసం చేసేది వచ్చేసి గల్ఫ్ కంట్రీ వాళ్ళు మోసం చేసేదానికంటేను కూడా మన వాళ్ళే మనల్ని మోసం చేసేసి ఇబ్బందులు అయితే పెడుతూ ఉంటారు. అంతేకాదు ఇక్కడ ఆఫీస్ నుంచి కూడా కొంతమంది లేడీస్ని అయితే పిలిపిస్తున్నారు. ఇక్కడ ఇంటి దగ్గర లేడీస్కి ఎంత జీతం అని చెప్తున్నారు, ఏం లేదమ్మా నీకు ఇరవై ఐదు వేలు ముప్పై వేలు జీతం అని చెప్తున్నారు. ఇక్కడికి వచ్చి చూస్తే ఎంత ఇస్తున్నారు? పన్నెండు వందలు ఇస్తున్నారు. అయితే మోసం చేసేది ఎవరు? మన వాళ్ళే. ఇక్కడ మెయిన్గా మన వాళ్ళని ముంచుతున్నది, అదేవిధంగా బాధ గురి చేస్తున్నది మెయిన్ కారణం వచ్చేసి మన వాళ్ళే. కాబట్టి ప్రతి ఒక్కరిని నమ్మేసి ఏముందిలే ఇరవై ఐదు వేలు వస్తుంది ముప్పై వేలు వస్తుంది అని చెప్పేసి ఆశపడ్డారంటే కనుక చాలా ఇబ్బందులు అయితే పడతారు మీరు. నేనైతే ఫైనల్గా చెప్పుకున్న చెప్పదలుచుకున్నది అయితే ఒకటి, ఎటువంటి పరిస్థితుల్లో మీరు ఏ దేశానికైనా కూడా ఎడారి ప్రాంతాలకైతే వెళ్ళొద్దండి. ఇంకా లేడీస్ని కూడా ఆఫీస్ తరఫున పంపించేటప్పుడు కూడా కొద్దిగా ఆలోచించే చేసి అయితే పంపించండి. మరి ఆఫీస్ తరఫున పంపించేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అదేవిధంగా ఎటువంటి ఇళ్ళకి పంపించాలి అన్నది కూడా నేను వీడియో అయితే చేస్తాను. కాకపోతే ఏంటంటే మనకు యూట్యూబ్లో తమ్లైన్స్ అవన్నీ కుదరడం లేదు కాబట్టి పెద్దగా వ్యూస్ అనేది రావడం లేదు. కాకపోతే ఏంటంటే మాలాంటి యూట్యూబర్స్ మీ ఎవరైనా కానీ చిన్న వాళ్ళమైనా కూడా కాస్త కూస్త ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాం. ఒకవేళ మీకు మంచి ఇన్ఫర్మేషన్ అనిపించినప్పుడు ఎలాగో చూస్తున్నారు కదా, పక్కన ఉన్నటువంటి ఒక లైక్ బటన్ లేదంటే కానీ షేర్ చేయడం మూలంగా మన అన్నదమ్ములే కదా బ్రదర్. ఎందుకంటే ఇక్కడికి వచ్చి ఎడారిలో కష్టపడుతున్న వాడెవడో ఎవరి తల్లి బిడ్డో లేకపోతే మనం ఎవరి తల్లి బిడ్డో అని కాకుండా ప్రతి ఒక్కరం ఆంధ్ర వాళ్ళమే, ఆంధ్ర వాళ్ళం కాదు భారతీయులమే అనేటువంటి కొద్దిపాటి మైండ్ సెట్తో ఆలోచన చేసి కొద్దిగా ప్రతి ఒక్కరికైతే కాస్త సపోర్ట్ అయితే చేయడానికైతే ప్రయత్నం అయితే చేయండి. మరి మీరేమైనా చేయగలుగుతా అంటే మేము ఇళ్ళల్లో వర్క్ చేసేవాళ్ళం, మేము కూడా కనీసం ఖతర్లో ఎలా ఉంటుందంటే కన్నా సౌదీ లాగే ఈ ఖతర్లో కూడా ఇది ఒక సబ్ జైల్లో ఉన్నట్లే. మేము కూడా విచ్చలవిడిగా బయటికి పోయేసి మాకు సెలవులు గిలవులు ఉండవు కాబట్టి ఎవరైనా బాధపడుతుంటే కన్నా వాళ్ళ యొక్క బాధను పక్కన వాళ్ళకి వ్యక్తపరిచే విధంగా వీడియోస్ చేయడం తప్ప మా చేతి నుంచి కూడా ఏమి చేయలేకపోతున్నాం. కాబట్టి మీరు కూడా అర్థం చేసుకుంటారని చెప్పి ప్రతి ఒక్కరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ from Abdul Rahman YouTube channel. Have a nice day and bye bye and take.